హీరోలు ఎక్కడో లేరు, కనబడని హీరోలే సామాన్యులు. వాడేదో పెద్ద డబ్బులు గిబ్బులు సంప ఆడి కాదు హీరో, అసలు కనబడని ఈ సామాన్యుల్లో ఉన్నాడు హీరో. నేను ట్యాక్సీ మాట్లాడుకుని వస్తూ ఉంటే ఆయన అడిగితే ఆయన అంటున్నాడు, అప్పుడే అంటే అతనికి ఫోన్ వచ్చింది, విన్నా డాడీ అలా డాడీ ఇలా అంటే సర్లేరా అమ్మకి ఇవ్వరా ఫోన్ అన్నాడు. వాళ్ళ అమ్మకి ఇచ్చింది. వాళ్ళ అమ్మ ఏమైనా వాళ్ళ అమ్మ చెప్పింది ఇలా ఇలా అంటే, సర్లే మీరు దిగంగానే నాకు ఫోన్ చేయండి, మీ అకౌంట్లోకి నేను డబ్బులు వేస్తానన్నాడు. అంటే అర్థమవుతుంది ఫ్యామిలీ పర్సన్ అని, ఫ్యామిలీ కోసం. ఇప్పుడు అడిగే ఏంటే ఎలా ఉంది ఎలా అంటే, ఆయన చేసే జాబ్ చూడండి, ఇద్దరు బిడ్డలంట, ఎలా చేస్తుంటే జాబు ఆయనకి ఎక్కువగా వచ్చే మెయిన్ ఇన్కమ్ ఏంటంటే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీస్ని తీసుకుని వెళ్ళి డ్రాప్ చేస్తాడంట. అది అతనికి మెయిన్ ఇన్కమ్. ఏం చేస్తాడు అంటే లెవెన్ దాకా ఈ తోలుతాడంట, నైట్ లెవెన్ దాకా తోలి లెవెన్కి వెళ్ళి ఆ సాఫ్ట్వేర్ కంపెనీ దాన్ని ముందు అక్కడ ఆపుకొని కారులోనే నిద్రపోతాడంట. నేనంటే ఇక్కడేనా ఇక్కడే సార్ ఈ ముందు సీట్లోనే అట్లా వాల్చుకుని తల వాల్చుకుని నిద్రపోతాను. త్రీ ఓ క్లాక్ పోతానే వాళ్ళే వచ్చి నన్ను లేపుతారు. అదేంటే మరి ఎట్లా వాళ్ళు కొని నిద్రపోతే ఈ నడుము పట్టేస్తుంది కదా, సరిగ్గా లేదు కదా. ఇప్పుడు కాదు సార్, మూడు సంవత్సరాల నుంచి నేను ఇలాగే చేస్తాను. లెవెన్కి వెళ్ళి సాఫ్ట్వేర్ కంపెనీ ముందు పెట్టుకుంటే త్రీ ఓ క్లాక్కి వాళ్ళు వచ్చి నిద్ర లేపితే, త్రీ ఓ క్లాక్ ఎక్కితే వాళ్ళని మొత్తం డ్రాప్ చేస్తే మళ్ళీ మార్నింగ్ సిక్స్ ఎంత అవుతుందంట. అప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక గంట రెండు గంటలు పడుకొని నిద్రపోయి మళ్ళీ లేచి మళ్ళీ క్యాబ్ తోలుతాడంట. ఆ క్యాబ్ నీట్గా ఉంది శుభ్రంగా. అంటే అతనికి సరైన నిద్ర కూడా లేదు, అంటే సరైన పడక కూడా లేదు. మనందరం నైట్ అవుతానే మనలో నైంటీ పర్సెంట్ ఏం చేస్తాం మనం, చక్కగా పరుపేసుకొని ఇంట్లో దాదాపుగా ఏసీలు అంటే అందరికీ ఉండే పడుకొని నిద్రపోతాం. అతను లైఫ్ చూడండి ఎంత స్ట్రగుల్ అవుతుంది, ఎంత పోరాటం. అలా చేస్తే కానీ ఆయన బిడ్డలకి స్కూల్ ఫీజులు కట్టలేడు, ఆయన అప్పు చేసి కొన్న కారుకి లోను తీర్చలేడు. దాదాపుగా బిడ్డలకి కుటుంబానికి దూరమై కూడా బ్రతుకుతున్నాడు. పాపం ఆ పిల్లలతో అటాచ్మెంట్ కూడా లేదు. రేపు ఉదయం వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు అనొచ్చు, మా అమ్మే మమ్మల్ని బాగా చూసుకుంది, మా నాన్నగారు. ఇంత స్ట్రగుల్ అంటే నిద్ర కూడా లేకుండా ఎన్ని పోరాటాలు, ఆర్థికమైన ఇబ్బందుల్లో ఒక వ్యక్తి తన కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఎన్ని యుద్ధాలు, నిద్రతో యుద్ధం చేయాలి, పేదరికంతో యుద్ధం చేయాలి, ఆరోగ్యంతో యుద్ధం చేయాలి. ఎన్ని యుద్ధాలు చేస్తే కానీ ఆ కుటుంబానికి క్షేమం ఉండదు. అది మనిషి యొక్క లైఫ్. నిజంగా చాలా చాలా సంతోషం వేసింది. దిగేటప్పుడు నేను కొంచెం ఎక్కువే ఇచ్చా, టిప్పే ఇచ్చా. అలాంటి వ్యక్తులు మనం గౌరవించాలి.